sv news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా గిరిజన జాతి ఆత్మగౌరవం ఇనుమడింపచేస్తున్న ఆశాజ్యోతి ధర్తీ ఆబా బిర్సా ముండా అని వారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలని శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న అన్నారు. జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జయంతి వేడుకలను భువనగిరి శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న, యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు పాల్గొని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో సంబంధిత అధికారులు, గిరిజన సంఘ నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జాతిలో ఉండడం, మనమందరం కూడా కలిసిమెలిసి అన్నదమ్ములా ముందుకు పోతా ఉండడం, పరస్పరం సహకరించుకుంటూ అందరము పైకి రావాల్సినటువంటి అంశాన్ని గుర్తించడం అనేది ఇది శుభ సూచకం. ఇంకా అంతేకాదు, బిర్సా ముండా మనం ఇరవై ఐదు సంవత్సరాలు రాగానే పెద్దగా పెళ్లి చేయాలి కదా పిల్లగానికి అని ఆలోచన చేసేటువంటి ఈ కాలంలో ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ప్రాంతంలో పుట్టినటువంటి ఆ బిడ్డ నా జాతులకు విముక్తి కావాలి కదా అని పోరాటం చేసిండు. బిర్సా ముండా మరణం గురించి మీ అందరికీ తెలుసు. బ్రిటిష్ ప్రభుత్వం చెప్తుంది కలరాతో చనిపోయిండని, కానీ విషప్రయోగం చేసి చంపిరన్న విషయాన్ని మన అందరికి తెలుసు. మరి కాబట్టి బిర్సా ముండా ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి. సేమ్ టైం సంతోష్ చెప్పినట్టుగా విద్య చాలా విలువైంది. విద్య అనేది చాలా విలువైంది. ఈ విద్య ఉంటేనే శరీరానికి వాల్యూ కూడా వస్తుంది. ఈ విద్య శరీరంలోకి వచ్చినప్పుడు మాత్రమే, జ్ఞానం శరీరంలోకి వచ్చినప్పుడు మాత్రమే అసలైనటువంటి పరివర్తన ఈ శరీరానికి జరుగుతుంది. అప్పుడు సమాజంలో దానికి వాల్యూ వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు కానీ వీళ్ళందరూ కూడా ఈ సమాజాన్ని చదివే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి గిరిజన బిడ్డలారా, మీరు కూడా గొప్పగా చదువుకోవాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు అన్ని విధాలుగా మీకు వెన్నుదన్నుగా ఉండి మీరు గొప్పగా ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే నేను ప్రభుత్వానికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. చాలా మంది ఎస్టీ బిడ్డలు నా దగ్గరకు వస్తా ఉన్నారు, అన్న ఎంబీబీఎస్ సీట్ వచ్చింది కానీ కనీసం ఫీజు కట్టుకోవడానికి మా దగ్గర డబ్బులు లేవంటే ఈ ఏడాది నేను దాదాపుగా ఐదుగురు ఎస్టీ బిడ్డలకు ఎంబీబీఎస్ చేయిస్తా ఉన్నా ఈసారి. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి నా విజ్ఞప్తి ఏంటంటే ఈ ఎస్సీ ఎస్టీ బిడ్డలకు, బీసీ బిడ్డలకు ఈ ఫీజులు లేకుండా పూర్తి స్థాయిలో ప్రభుత్వమే భరిస్తే వాళ్ళకు కొంత తల్లిదండ్రులకు భారం తగ్గుతుంది అనేది మేమందరం ఆలోచన చేస్తా ఉన్నాం. అలాగే అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా ఈ అంశాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అయితే అవకాశాలు మన కళ్ళ ముందు ఉన్నాయి. ఉన్నప్పుడు ఆ అవకాశాలన్నింటినీ మనం సద్వినియోగం చేసుకోవాలి. నేను ఇక్కడే భువనగిరిలో చదువుకున్నా. నేను భువనగిరిలో చదువుకునేటువంటి కాలంలో మిత్రులు వీళ్ళందరూ పరిచయం నాకు. నేను మన బీకు నాయక్ అని ఉంటుండే, జెడ్పీ వైస్ చైర్మన్, వాడి ఇంటికాడ రొట్టెలు చేస్తుండే, ఇంత కర్రీ చేస్తుండే, ఆడేసుకొని కాలేజ్ కాడ తిరిగిపోతుంటే ఆ ఇళ్లలో పెరిగినాం. ఇవాళ లంబాడా భాష కంప్లీట్ గా అర్థమవుతుంది నాకు. ఎందుకంటే నేను వాళ్ళతో సావాసం చేసినటువంటి వాడిని, వాళ్ళతో కలిసినటువంటి వాడిని.
ఇక్కడ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను ఆ స్థాయి నుంచి పోరాటం చేసుకుంటూ పోరాటం చేసుకుంటూ ఇక్కడ వరకు వచ్చిన కదా, మీరు కూడా ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటది, కానీ దానికి నిజాయితీ జోడించబడాలి. నిజాయితీ జోడించబడ్డప్పుడే మన పరి మనమంతా గొప్ప వాళ్ళుగా ఎదుగుతాం. ఈ పిల్లలు ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఈ ఈ గిరిజన బిడ్డలకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున చెప్తా ఉన్నా, గతంలో జరిగినట్టుగా మీ పైన ఈ అరాచకాలు కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ జరగవు. ఇది ప్రజాప్రభుత్వము. ఈ ప్రజాప్రభుత్వంలో గిరిజనులను మరింత ముందుకు తీసుకుపోయేటువంటి కార్యాచరణ మాత్రం ఉంటదనే విషయాన్ని మీ అందరికీ స్పష్టం చేస్తూ, ఈ ప్రధానమంత్రి గారు తీసుకొచ్చినటువంటి, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా నిన్న మొన్న జరిగినటువంటి కార్యక్రమాలను మీరు పరిశీలిస్తే ముఖ్యమంత్రి గారు ఏ విధమైన ప్రేమతో ఈ గిరిజనుల పట్ల ఉన్నారో మనకు అర్థం చేసుకోవచ్చు. అలాగే నేను కలెక్టర్ గారికి కూడా సూచన చేస్తా ఉన్నా, సోదరులు చాలా విషయాలు చెప్పినారు, ఎవరు గిరిజన సోదరులు, వాటన్నింటినీ పరిగణలోకి తీసుకొని ప్రత్యేకంగా మానిటర్ చేసి ఆ పిల్లలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా కలెక్టర్ గారికి, ఈ హాస్టళ్లలోకి, ప్రభుత్వ స్కూళ్ళల్లోకి మీరందరూ కూడా ఒకరోజు ఒక హై స్కూల్ ఉంటే ఒక ఒక రోజు ఒక నలభై ఐదు నిమిషాలు తహసీల్దార్ గారిని పంపించండి. అసలు తహసీల్దార్ కార్యాలయంలో ఏం జరుగుతుంది ఆ పిల్లలకు వివరించండి. ఇక్కడ భూములు ఏముంటాయి, రికార్డులు ఏముంటాయి, మీ నాన్న మా ఆఫీస్కి ఎందుకు వస్తాడు, ఏ ఏ కారణాల చేత వస్తాడు అనే విషయాన్ని ఒక నలభై ఐదు నిమిషాలు కనుక నెలలో ఒక్క రోజు తహసీల్దార్ గారిని ఒక హై స్కూల్ పంపించండి. నెలలో ఒక్క రోజు ఒక ఎస్ఐ గారిని పంపించండి. క్రైమ్ అంటే ఏంది, కేసులు అంటే ఏంది, జీవితాలు ఎట్లా నాశనం అయితే, ఏం జరుగుతా ఉంది, భారతదేశంలో క్రైమ్ రేట్ ఎట్లా ఉంది, మనం మనం ఎట్లా నియంత్రించుకోవాలి, ఎట్లా బయటపడాలి అని ఒకసారి పంపించండి. ఒకసారి పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారిని పంపించండి, ఒకసారి ఎంపీడీఓ గారిని పంపించండి. ఒక్క నెలలో ఒక్క నాలుగు క్లాసులు కనుక వాళ్ళకి ఇస్తే మాక్సిమం క్రైమ్ మనం కంట్రోల్ చేసినట్టు అవుతుంది అక్కడే. అలాగే పిల్లలకు కూడా ఈ ఆఫీసులు ఏంటి, ఈ ఈ అధికార మీరు ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో మీరు అద్భుతమైనటువంటి టీచర్లు మీకు మీకు మీ దగ్గర ఉన్నారు, వెల్ క్వాలిఫైడ్ టీచర్లు ఉన్నారు. వాళ్ళందరి అనుభవాన్ని కనుక మీరు వాడుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఉన్నత స్థాయిలో పోయేటువంటి అవకాశం ఉంటుంది. అందుకోసమే ఈ ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో కానీ లేకపోతే స్కూళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా కానీ మీరందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ బిడ్డలను, ఈ ఆదివాసీ బిడ్డలను, ఈ గిరిజన బిడ్డలను, ఈ లంబాడి బిడ్డలను అత్యున్నత స్థాయికి తీసుకుపోవాల్సినటువంటి బాధ్యతలో మనమంతా భాగస్వామ్యం కావాలని చెప్పి మనసారా కోరుకుంటూ జై ఆదివాసీ, జై లంబాడా, జై బిర్సా ముండా.